నమస్తే, మీ పేరు?
నా పేరు సంతోష్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పార్వతీపురం నుంచి వచ్చా.
ఏంటి, ఏ సమస్య మీద వచ్చారు లోకేష్ గారిని కలవడానికి?
నాకు పెట్రోల్ వెహికల్ కావాలండి. నెక్స్ట్ నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, బిఏ పాలిటిక్స్. అంతేకాకుండా మా పిడికిడి హ్యాండిక్యాప్ సర్టిఫికేటు కొంత పాడవుతున్నామండి బాగా. డాక్టర్ డాక్టర్ గారు మధ్యవర్తులు కుమ్మక్కైపోయి పలానా విధుల్లో ప్రతి ఒక్కరికి వికలాంగుల సర్టిఫికేట్ చేయించి బోకరీ పెన్షన్లు పొందుతున్నారు.
ఎవరు, ఏ, ఎక్కడ?
ఎక్కడ ఆ విడేరు పేరేమో బల్లకృష్ణపురం అండి, విజయనగరం పార్వతీపురం డిస్ట్రిక్ట్.
మరి అధికారులు ఏం పట్టించుకోవట్లేదా?
అధికారం అంటే మొత్తం అధికారులంతా ఆ విడేరు చేతుల్లో ఉన్నాడు. సచివాలయం చెప్పిన బండి మొత్తం అది అది ఆ విషయం గురించి లోకేష్ గారు కలవడానికి వచ్చింది.
అంటే ఎంతమంది ఇలాగ ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చారంటారు?
ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఫేక్ సర్టిఫికేటే. డాక్టర్కి ఇంత ముప్పై ఐదు వేలు సంథింగ్ థౌజండ్ అనేసి చెప్తున్నాడు. మరి అక్కడ సర్వే చేయాలన్నా ఎవరు ఆధార్ కార్డు అని ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆ పెన్షన్ కూడా కట్ అయిపోతుంది కదా అందు గురించి.
అంటే వికలాంగత్వం లేకపోయినా కానీ ఫేక్ సర్టిఫికేట్ పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారంటారు.
దీనివ దీనివల్ల ఏంటంటే మాలాంటి వాడికి రిజర్వేషన్లో బెనిఫిట్ ఉండదు, ఏ పని పని సంబంధించి ఎలా ఉండదు, మాకు ఉద్యోగాల్లో రాయితీ ఉండదు. అది
మరి లోకేష్ గారికి చెప్తే సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా మీరు?
అని చెప్తాను, చూడాలి. ఆ సమస్య పరిష్కారం కాకుండా ఏదో ఏదో వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకొకరు అన్యాయంగా పెద్ద సొమ్ముని దోసుకోకూడదు.
నేను మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా గత ఐదేళ్ళుగా చేస్తున్నాను. పార్టీలో ముప్పై ఏళ్ళుగా నమ్మిన కార్యకర్తగా నాయకుడిగా ఉన్నానండి. గత వైకాపా ప్రభుత్వం వల్ల మా అబ్బాయిని కూడా రెండు వేల పద్దెనిమిదిలో రాజకీయ కక్షలతో చంపేయడం జరిగింది. అటెంప్ట్ టు మర్డర్ అండి. పొలాలు కూడా అమ్ముకోవడం జరిగిందండి. పార్టీ ఇచ్చిన ప్రతి యాక్టివిటీస్, ఇదేం కర్మరా, బాదుడే బాదుడు, సోషల్ మీడియా స్టే అన్ని యాక్టివిటీస్ కూడా స్టేట్లో టాప్ ర్యాంకర్లో ఉన్నానండి. జోన్లో అయితే ఫస్ట్ అండ్ ఆల్మోస్ట్ ముప్పై ఐదు నియోజకవర్గాలకు. అదేవిధంగా మన T D P app official state seventh rank ఉందండి. పద్నాలుగు లెవెల్స్కి పద్నాలుగు లెవెల్స్ కూడా కంప్లీట్ చేసినానండి. సోషల్ మీడియా ఎక్కువ Facebook, Twitter, YouTube channel and Instagram వాడుతానండి కంప్లీట్గా. తర్వాత పా అంటే ఉదయం నాలుగున్నర నుంచి రాత్రి పది పదకొండు వరకు పార్టీలో అంటే సో గ్రౌండ్లో ఉంటే గ్రౌండ్లో ఉంటాను, లేదా సోషల్ మీడియాలో ఉంటానండి. అంటే యాక్టివ్గా అయితే గత ఐదేళ్లుగా పనిచేశానండి. గత ముప్పై ఏళ్ళుగా పార్టీకి నమ్ముకుని ఉన్నానండి. గతంలో రెవెన్యూ మంత్రి మరదలు ధర్మాన కృష్ణదాస్ భార్య పద్మప్రియ మీద కూడా పోటీ చేసి స్వల్ప తేడా నాలుగు వందల యాభైలతో ఓడిపోయానండి. ఆరు ఆరు సార్లు మా ఫ్యామిలీ సర్పంచ్గా ముప్పై ఏళ్ళుగా పరిపాలిస్తున్నామండి. నేటికి కూడా ప్రభు అంటే నామినేటెడ్ పదవి ఏది ఆశించలేదు. ఈరోజు రాష్ట్రంలో మండల పార్టీ అధ్యక్షుడిగా కష్టపడిన వ్యక్తిగా ఒక పేరు తీస్తే అది ఖచ్చితంగా నాకే ఉంటుందని ఆశిస్తూ ఇక్కడ లోకేష్ బాబు గారికి నా రిప్రజెంట్ ఇచ్చిన స్పెషల్ కేసు కింద పక్కన పెట్టారు, స్టడీ చేయమన్నారు. నాకు వస్తుందని నూటి నూరు శాతం నమ్మకం ఉందండి. మా ఇన్ఛార్జ్ స్థానిక శాసనసభ్యులు కూడా నా పేరు రేటింగ్ ఇచ్చారు, ఫైవ్ టు ఫైవ్ ఇచ్చారు. ఆల్రెడీ జోనల్లో కూడా team five to five rating ఇచ్చింది. ఖచ్చితంగా నాకు స్టేట్లో నామినేటెడ్ చైర్మన్ వస్తుందని నమ్మకం ఉందండి. పార్టీ నిజాయితీగా తీస్తే ఖచ్చితంగా నేను ఫస్ట్ రేస్లో ఉంటానండి. ఎందుకంటే కష్టపడ్డాను. అది కూడా మాటలు కాదు, లైవ్లో ఆల అలా లైవ్లో కనబడుతుందండి. అలా అంటే టాస్క్లో ప్రతి టాస్క్ ఆన్లైన్ కాబట్టి ప్రతి టాస్క్లో నేను ముందంజలో ఉన్నానండి. ఖచ్చితంగా మాలాంటి కార్యకర్తలు కష్టపడిన వాళ్ళకి గుర్తింపు ఉంటుందని ప్రతి సభలో వేదికలో చెప్తాను కాబట్టి వస్తుందండి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సొంతంగా ఆరు వందల యాభై రిజిస్ట్రేషన్ చేసినానండి. అదేవిధంగా మెంబర్షిప్ డ్రైవ్లో కూడా సొంతంగా జిల్లా ఫస్ట్ వచ్చింది, నేను సొంతంగా చేశానండి ఫీల్డ్లోకి వెళ్ళి. అంటే ఏ ఈవెంట్ ఇదేమి కర్మరా భవిష్యత్ గ్యారంటీ కూడా సొంతంగా మొబైల్తో నా మొబైల్ నా యాక్సెస్తో మూడు ముప్పై మంది టీం అయినప్పుడు కూడా నేనే ఎయిటీ పర్సెంట్ చేసిన సొంతంగా. అంటే తెల్లవారు నుంచి సాయంత్రం వరకు నా రాత్రి వరకు ఇదే పని అనమాట. సో ఖచ్చితంగా పార్టీ యాంగిల్లో పార్టీ లైన్లో ఉన్నాను. ఆస్తులు కోల్పోయాను, ఒక అబ్బాయిని కోల్పోయాను, అంటే ఏది కోల్పోయినా పార్టీని నమ్ముకుని ఉన్నాను కాబట్టి మాలాట వాళ్ళకి నమ్మకం ఉంటుందని ఈ ఈ లైవ్ కూడా పార్టీ అధిష్టానానికి లోకేష్ బాబుకి వెళ్తే ఖచ్చితంగా నాలాంటి వారు గుర్తిస్తారని భరోసా నమ్మకం ఉంటే నమ్మకంతో పాటు ఇక్కడికి వచ్చానండి. జై తెలుగుదేశం, జై చంద్ర.